10 రోజుల్లో కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయకపోతే మాజీ సీఎం కేసీఆర్ నేతృత్వంలో లక్షలాది మంది రైతులతో కలిసి తామే ప్రారంభిస్తామని మాజీ మంత్రి హరీష్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బీఆర్ఎస్పై ఉన్న కోపంతో కాంగ్రెస్ సర్కార్ రైతుల నోట్లో మట్టి కొడుతోందని ఆరోపించారు. రాష్ట్రంలో సాగునీటి పరిస్థితిపై మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి, సత్యవతి రాథోడ్తో కలిసి తెలంగాణ భవన్లో వివరించారు. మేడిగడ్డ గేట్లు ఎత్తినప్పటికీ కన్నెపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసే అవకాశం ఉన్నా ఎందుకు చోద్యం చూస్తున్నారని ప్రశ్నించారు. కృష్ణానదిలో వరద ప్రారంభమై నెల రోజులు దాటుతున్నా కల్వకుర్తి ముఠాలు ప్రారంభించకుండా పాలమూరుకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బంధంలో భాగంగానే ఎన్డీఎస్ఏ నివేదిక పేరుతో మేడిగడ్డకు మరమ్మతులు చేయట్లేదని ధ్వజమెత్తారు.
కరువును పారదోలేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ మీద కక్షతోనో కడుపు మంటతోనో ఇవాళ కాదనుకుంటా ఉంది. ఇలా ఒక బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే మా మీద కక్ష సాధించండి, నో ప్రాబ్లం. కానీ రైతులేం తప్పు చేశారు, రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. 3 బ్యారేజీలు, అందులో ఒక బ్యారేజ్ మేడిగడ్డ. ఆ బ్యారేజీలో 85 పియర్స్ లో కుంగినాయి 2 పియర్లు. దాన్ని మరమ్మతు చేయమంటే మీన వేషాలు లెక్క పెడతా ఉన్నారు. 19 నెలలు అయిపోయింది. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర పోతాం, ఏదో చేయి నొప్పి ఉంది నాకు, డాక్టర్ దగ్గర పోతే నీకు చేయి నొప్పి ఉన్నదని వెంటనే చూసి దానికి ఏం మందులు కావాలో డాక్టర్ ఇస్తాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తీరెట్లుందంటే నీకు చేయి నొప్పి ఉన్నది, నీ కాలు ఖరాబ్ కావాలి, నీ చెయ్యి ఖరాబ్ కావాలి, నీ నడుము ఖరాబ్ కావాలి, నీ తలకాయ ఖరాబ్ కావాలి, నీ శరీరంలోని అవయవాలన్నీ ఖరాబ్ అయినాక గప్పు ట్రీట్మెంట్ చేస్తా అన్నట్టు ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ తీరు. ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ మొత్తం గేట్లు తెరిచి ఉన్న కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి మోటార్లు ఆన్ చేసి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఇది మేం చెప్తున్న మాట కాదు, స్వయంగా ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం కావాలనే ఇలా మోటార్లు ఆన్ చేయకుండా రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నారు. ఇలా పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేస్తే గోదావరిలో వచ్చిన వరద వచ్చినట్టు నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉంది. మాదొకటే డిమాండ్, సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి, రిజర్వాయర్లు నింపండి, రైతాంగానికి మొదటి పంటకు నీళ్లు ఇవ్వండి. స్పష్టంగా అడుగుతున్నాం మేము, ఆలస్యం చేస్తే ఊరుకోం, లేదంటే మాత్రం స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షలాది మంది రైతులందరం కలిసి కన్నేపల్లికి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. పాలమూరు జిల్లా ప్రజల నోరు కొడుతుండు, కడుపు కొడుతుండు రేవంత్ రెడ్డి. ఇలా శ్రీశైలంలో వరద ఎప్పుడు వచ్చిందండి? మే 30వ తారీఖున శ్రీశైలంలో వరద వచ్చింది. మే 30th శ్రీశైలంలో వరద వచ్చింది. ఇవాళ ఎంత? జూలై 6. ఇప్పటికి 36 రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు. 36 రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా. ఎందుకు మొదటి పంటకు నీళ్లు ఇయ్యరు అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్లు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 65 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన 65 టీఎంసీలు?
34% మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ 34 కూడా వాడుకునే తెలివి లేదా నీకు? 28% ఎందుకు వాడినావు? 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. మీరు వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయకపోతే మా మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కల్వకుర్తి దగ్గరికి వెళ్తాం. బీఆర్ఎస్ పార్టీ మోటార్లు ఆన్ చేస్తుంది, జాగ్రత్త. వెంటనే ఆన్ చేస్తారా? రైతుల్ని తీసుకొని ప్రజా ఉద్యమానికి బయలుదేరమంటారా? మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.